మీరు ఇంకో మాట చెప్పండి, ఆరు గ్యారంటీలు మీరు ఆర్థిక ఇబ్బందుల వల్ల అమలు చేయకపోతున్నారు, అది వాస్తవమే, పబ్లిక్ కూడా అర్థమవుతుంది, మాలాంటి వాళ్ళకు కూడా అర్థమవుతా ఉంది. సో ఏ ఆరు గ్యారంటీలు అమలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు పది సంవత్సరాల కాలం పాటు రాష్ట్రాన్ని ఆగం చేసిన ఈ కల్వకుట్ల కుటుంబాన్ని ఖచ్చితంగా అవినీతి పరులను లోపడేస్తామన్న మాట మీరు చెప్పినారు అధికారంలోకి రాకముందుకు.
కరెక్ట్.
ఇంకా ఆ కుటుంబాన్ని ఎవరు కాపాడుతూ ఉన్నారు, ఎందుకు కాపాడుతూ ఉన్నారు? ఆ కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీ టచ్ చేయలేకపోతుంది.
ఇప్పుడు అలాంటి దాంట్లో ఎలాంటి శశభిషలు లేవు. తను తప్పకుండా తప్పు చేసేవాడు శిక్షకు అర్హుడు అన్నది.
ఉమ్. ఉమ్.
సో ముందు నుంచి కూడా ఇప్పుడు అన్నిట్లలో ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు.
ఉమ్.
ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది గత ప్రభుత్వము, ఆయనని ఒక పొలిటికల్గా కూడా ఆయనని టార్గెట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అన్ని ఇప్పుడు మళ్ళీ అది ఇంప్లిమెంట్ చేసే సీట్లో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో డెఫినెట్గా అతని పైన వచ్చినటువంటి పరంగా చేసినటువంటి వాటి పట్ల హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చట్టం తన పనితనం చేసుకోబోతుంది.
ఉమ్. ఉమ్.
టెక్నికల్గా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫిక్స్లో ఉండాలి, అప్పుడు ప్రభుత్వము హండ్రెడ్ పర్సెంట్ మూవ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ సగం సగంలోనే చేసి తొందరపడి నిర్ణయాలు చేసి అట్లా చేస్తే ప్రభుత్వం అపవాదు పాలవుతుంది కదా.
ఉమ్. కానీ సంవత్సరం అయితే ఉంది మీరు.
కాబట్టి సో టెక్నికల్గా హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎంక్వైరీ అనేది ఇప్పుడు మీకు తెలియంది ఏముంది, ప్రభుత్వంలో ఎంక్వైరీ అనేది ఒక్క రోజులో జరగదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అన్ని రకాలుగా వచ్చేటువంటి ఎవిడెన్స్ బేస్ చేసుకొని రకరకాల వేదికలు రకరకాలుగా ఎంక్వైరీ అనేది మూవ్ అవుతుంది.
ఉమ్.
సో అది ప్రాసెస్లో ఉంది, నడుస్తుంది.
ఉమ్.
సో తప్పకుండా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అయినా, కాళేశ్వరం అయినా, కాళేశ్వరం పైన ఒక రిపోర్ట్ వచ్చింది, నివేదిక ఒక కమిషన్ రిపోర్ట్ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
మొన్న ఉత్తమ్ కుమార్ అన్న దానికి సంబంధించిన ఒక పీపీటీ ప్రజెంటేషన్ చేశారు. వీళ్ళు ఎక్కడ నష్టం చేశారు, ఎట్లా చేశారు, దొంగతనం చేసి నేను దొంగను కాదనే విధంగా బయటకు వచ్చి మళ్ళీ గగ్గోలు పెడుతున్నారు అని దాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా నీట్గా ప్రజెంటేషన్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అంటే ప్రతి అంశానికి కూడా ప్రతి విషయంలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన తప్పులను ప్రజల యొక్క ఖజానాని తిరిగి రికవర్ చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
ఉమ్.
బట్ ప్రాసెస్లో కొంచెం టైం పడుతుంది, అది కొంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అయ్యేసరికి ఏమవుతుందంటే ఒకరే చెప్తారు ఒకరే చెప్తారు ఏం చేసినా తనే చేయాలి.
ఉమ్. ఉమ్.
బట్ నేషనల్ పార్టీలో ఒక డెమోక్రటిక్గా ఉంటుంది, వ్యవస్థలు ఎవరి పని వాళ్ళని చేయమని చెప్పేసి ఆ ఫ్రీ హ్యాండ్ ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా సేమ్ అదే లైన్.
ఓకే, ఆరు నెలలలో ముఖ్యమంత్రి మార్పు ఉండబోతా ఉంది, బీసీని ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు, madhu yashki goud పేరు కూడా తెరపైకి వస్తూ ఉంది. నిజంగా ముఖ్యమంత్రి మార్పు ఉండబోతా ఉందా? రేవంత్ రెడ్డి నిర్ణయాల పట్ల అధిష్టానం సీరియస్గా ఏమనుందా?
సో ఇప్పటి వరకు అలాంటిదైతే పార్టీ పరంగా కానీ చర్చ కానీ అలాంటివి అయితే ఏమీ లేదు.
ఉమ్.
జట్ ఇప్పుడు రేవంత్ అని వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఉన్నాయి తీసుకుని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరు సాహసించినటువంటి కొన్ని కులగణన అయి ఉండొచ్చు, బీసీ డే సంబంధించినటువంటి జనగణనకు సంబంధించిన కులగణన అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
ఇలాంటి విషయాలలో ఒక హిస్టారికల్ డిసిషన్ చేస్తున్నారు.
ఉమ్.
ఇవాళ సన్న బియ్యం ఆలోచన ఎవరికి రానటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన యొక్క సో ఇవాళ ధరణికి సంబంధించింది భూభారతిగా మనం ఎలా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం చూస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ప్రతి అంశాన్ని కూడా పదహారు నెలల నుంచి ఎప్పుడు ఎక్కడ నిద్రపోకుండా తను కష్టపడుతూనే పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏఐసిసి లెవెల్లో కూడా ఇలాంటి డిస్కషన్ జరుగుతుందని అయితే నేను అనుకోవట్లేదు.
హ్మ్.
బట్ అల్టిమేట్గా ప్రస్తుతము నిర్ణయం అంతా కూడా వాళ్ళ చేతిలోనే, అంటే నిర్ణయము ఇక్కడ ఉన్నటువంటి పాలనా పరంగా ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం వాళ్ళు కూడా ఆలోచన చేసినప్పుడు వాళ్ళ నిర్ణయం ఉంటుంది తప్ప దానికి సంబంధించినంత వరకు ఎలాంటిది లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ నిజంగానే ఒక బీసీ కులగణకు సంబంధించి జరిగినటువంటి ఇవాళ ఈ తెలంగాణ రోల్ మోడల్గా అని దేశానికి మనం చేకూస్తున్న నేపథ్యంలో ఒక బీసీని మంత్రిగా చేయాలని అనుకున్నప్పుడు ఆ నిర్ణయము అని డెఫినెట్గా కూర్చొని మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుందని చేస్తారు తప్ప కేసీఆర్కి లెక్క రాత్రికి నిద్రలో వస్తే పొద్దుగాల ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.